ఇవాళ పన్నెండు గంటల ఐదు గంటల సమయాన కొత్తకోట నుంచి మా స్వగ్రామమైన వడ్డెవాటకు వెళ్తున్న సందర్భంలో మార్గ మధ్యంలో కెనాల్ దగ్గర ఉన్నటువంటి బ్రిడ్జి పైన కొందరు గుర్తు తెలియని వ్యక్తులు వచ్చి మా కారుపై దాడి చేయడం జరిగింది. ఆ దాడిలో మా కారు అద్దం ధ్వంసమై ఈరోజు మేము కూడా అంటే త్రుటిలో తప్పించుకున్నాం ప్రాణాపాయం నుంచి. ఈరోజు మా డ్రైవర్ అప్రమత్తతోటి వేగంగా ముందుకెళ్ళడంతోనే ఈరోజు మేము ప్రాణాలతోనే బయటపడ్డాం. మరి ఈ సంఘటన జరిగిన వెంటనే వంద నెంబర్కు ఫోన్ చేసినాం. అదేవిధంగా స్థానిక కొత్తకోట స్థానిక ఎస్ఐ గారికి ఫోన్ చేస్తే వెంటనే అంటే పది నిమిషాల లోపల వాళ్ళు సంఘటనా స్థలికి చేరుకొని అక్కడికి పరిశీలించి మాకు ధైర్యం చెప్పి మమ్మల్ని కొత్తకోట వరకు తీసుకొచ్చి అక్కడ పిఎస్లో ఒక కంప్లైంట్ తీసుకొని దానిపైన ఈరోజు వేగవంతమైన విచారణ కూడా కొనసాగుతూ ఉంది. మళ్ళీ వాళ్ళ ఎస్పీ గారిని కూడా కలిసినాం అదే విషయం పైన. ఇప్పుడు ఇది మధ్యరాత్రి జరిగింది పన్నెండు గంటల ప్రాంతంలో. ఎస్పీ గారు కూడా మాకు దుండగులు అంటే శిక్ష మీ మీపై దాడి చేసిన దుండగులను త్వరితగతిన పట్టుకుంటామని కూడా మాకు భరోసా ఇవ్వడం జరిగింది. ఆ దిశగా వాళ్ళు ప్రయత్నాలు చేస్తూ ఉన్నారు. ఆల్రెడీ క్లూస్ టీమ్ వచ్చింది, ఇద్దరు సిఐలు, డిఎస్పి, ఎస్ఐలు కూడా అందరూ కూడా సంఘటనా స్థలంలో ఈరోజు వెళ్ళి పరిశీలిస్తూ ఉన్నారు. క్లూస్ టీమ్తోన దర్యాప్తు నడుస్తూ ఉంది. ఆ సీసీటీవీ సీసీ ఫుటేజ్ కూడా పరిశీలిస్తూ ఉన్నారు. కొత్తకోట టౌన్లో వాళ్ళు ఎక్కడి నుంచి పారిపోయారన్న దానిపైన నడుస్తూ ఉంది. మరి ఈ సందర్భంగా నిజంగా అంటే వేగంగా స్పందించినటువంటి పోలీసులకు కూడా మేము కృతజ్ఞతలు తెలియజేస్తా ఉన్నాం. ఎందుకంటే ఏదైనా ఒక కంప్లైంట్ ఉంటే చూద్దాము చేద్దాం అనుకునే ఈ రోజుల్లో ఒక పది నిమిషాలను అక్కడికి చేరుకొని వాళ్ళు కొత్తకోట నుంచి అంటే దాదాపు ఒక ఐదారు కిలోమీటర్ ఐదు కిలోమీటర్ల దూరాన్ని పది నిమిషాలు రావడం, అంతే వేగంగా మార్నింగ్ నుంచి అక్కడ దర్యాప్తు ప్రారంభించడం నిజంగా ఇది ఒక సంతోషకరమైనదే. పోలీస్ డిపార్ట్మెంట్ అంతా తొందరగా చర్యలు చేపట్టడం. అదే సందర్భంలో మాకు ప్రాణహాని ఉంది, తగిన భద్రత కల్పించాలని కూడా మేము ఎస్పీ గారిని కోరడం జరిగింది. ఎందుకంటే మేము పదహైదేళ్ళుగా అనేక ప్రజా సమస్యల మీద రోజు పోరాటం చేస్తూ ఉన్నాం. బీసీ పొలిటికల్ జేఏసీ ఉన్నప్పటికీ బీసీ సమస్యలతో పాటు అన్ని ప్రజా సమస్యలపైన ఈరోజు బీసీ పొలిటికల్ జేఏసీ పోరాటం చేస్తూ ఉంది. జిల్లా స్థాయిలో చూసుకుంటే రాష్ట్ర స్థాయి వరకు అంటే మేం చేస్తున్న పనికి మాకు మద్దతు పలికిండ్రు. మరి ఈ మధ్యలోనే ఆ గతంలో కూడా మేము పోరాడుతూ ఉన్నాం స్నేహ చికెన్ అక్రమాలపై, దానిలో కేసు వేసినాం. ఈ మధ్యలోనే నేషనల్ హ్యూమన్ రైట్స్ కమిషన్ కూడా అక్కడ వాళ్ళు రిజిస్టర్ అయింది కేసు. తర్వాత మన ఏసీబీలో గత ప్రభుత్వ పనిచేసినటువంటి సీఎం కానీ మాజీ మంత్రి పైన, కేటీఆర్ పైన ఏసీబీలో ఫిర్యాదు చేసినాం. అదేవిధంగా మా కొత్తకోట మండలం చూసుకుంటే పులిగుట్ట ప్రాంతం కానీ మేజర్ ఇష్యూలు. మరి ఇలా అనేక సమస్యల మీద కూడా ఈరోజు మేము పోరాటం చేయాలి. ఒక సమస్య కాదు, రైతుల సమస్య మీద మాట్లాడుతున్నాం, మహిళల సమస్యల్లో మాట్లాడుతున్నాం, విద్యార్థుల సమస్యల్లో మాట్లాడుతున్నాం, అనేక ప్రజా సమస్యల్లో మాట్లాడుతున్నాం, ఈరోజు జనరల్ ఇష్యూస్ కూడా మాట్లాడుతా ఉన్నాం. మళ్ళీ ఇది జీర్ణించుకోలేని కొందరు మాపై కక్ష కట్టిండొచ్చు. అంటే వీళ్ళన్నిటి మీద మాట్లాడుతూ ఉన్నారు జిల్లాలో, వీళ్ళని ఎలాగైనా భయపెట్టాలనే ఉద్దేశం ఉండొచ్చు, లేకుంటే అంతమొందించాలనే ఉద్దేశం ఉండొచ్చు, లేకుంటే ఏదైనా ఉండొచ్చు వాళ్ళ కారణం. కానీ మేము మాత్రం ఈరోజు సమస్యలపైన పోరాటం చేస్తూనే ఉంటాం. ఎవరు ఎన్ని అడ్డంకులు సృష్టించినా, ఎన్ని ఈ విధంగా దాడులు చేసినా కూడా మేము ఇంట్లో కూర్చునే ప్రసక్తి అయితే ఉండదు. ఎందుకంటే ఈరోజు మా జాతి వెనుకబడ్డ జాతి, బీసీ జాతి. స్వాతంత్రం వచ్చినప్పటి నుంచి ఈరోజు వరకు ఏ ప్రభుత్వం కూడా చేయలే. కానీ ఈ ప్రజాప్రభుత్వంలో సమగ్ర కులగణన చేపట్టింది. బీసీ రిజర్వేషన్లు పెంచుతామని చెప్పి పెంచి సమ అసెంబ్లీలో తీర్మానం చేసింది, కేంద్రానికి పంపింది. దానిపైన కూడా మేము అంటే ప్రభుత్వంలో పార్టీలో ఉన్నప్పటికీ, పార్టీ మద్దతుగా ఉన్నప్పటికీ ఈరోజు బీసీ హక్కుల కోసం కూడా ఎక్కడ కూడా రాజీ పడకుండా ఈరోజు పోరాటం కొనసాగిస్తా ఉన్నాం బీసీ పొలిటికల్ జేఏసీ పక్షాన. అదేవిధంగా ఎందుకంటే మున్ముందు కూడా ఈరోజు ఎవరు ఎన్ని అడ్డంకులు సృష్టించినా, ఎన్ని దాడులు చేసినా అదిరేది లేదు, బెదిరేది లేదు. ప్రజల కోసం ఈరోజు ప్రాణ త్యాగానికైనా మేము సిద్ధం అని చెప్పి ఈ సందర్భంగా ప్రకటిస్తా ఉన్నాం. భవిష్యత్తులో కూడా ఇటువంటి దుండగులు అంటే ఏ ఉద్యమాన్ని ఆపలేరు. ఈరోజు రాచాల యుగంధర్ గౌడ్ పైన దాడి చేయొచ్చు, కానీ ఇక్కడ అందరూ వేలాది మంది, వందలాది మంది ఇక్కడ అందరు కూడా ఒక్కొక్కరు కూడా ఈరోజు జాతి కోసం అన్ని పక్కన పెట్టి ఉద్యమిస్తున్నటువంటి త్యాగగల నాయకులు వీళ్ళందరూ కూడా. మరి వీళ్ళందరినీ కూడా మీ వల్ల కాదు కదా దాడి చేయడం, నా మీద ఒకరి మీద చేయొచ్చు, కానీ అందరి మీద చేయడం సాధ్యం కాదు. ఇటువంటి పిరికి పంద చర్యలు కూడా మానుకోవాలి ఎవరైనా చేసేది ఉంటే. మేము ప్రజాస్వామ్యబద్ధంగా పనిచేస్తూ ఉన్నాం, రాజ్యాంగబద్ధంగా కొట్లాడుతూ ఉన్నాం, కానీ ఏదో చట్టాన్ని మా చేతులకు తీసుకొని మేము పోరాటం చేస్తలేం కదా. మీరు ఇటువంటి పిరి పిరికి పంద చర్యలు అంటే పనికి మాలిన చర్యలు మానుకొని నిజంగా ఫైట్ చేసేది ఉంటే ఎదురుగా వచ్చి మాటలు కానీ ఇటువంటివి మానుకోవాలి. ఇటువంటి దాంట్లకు రాచాల యుగంధర్ కూడా అసలే భయపడడు. ఎన్నో జీవితంలో ఒడిదుడుకులు చూసినాం, ఇప్పుడు ఇంకా చూసేది కూడా చాలా ఉంది, చేసేది చాలా ఉంది మా జాతికి. కాబట్టి మున్ముందు కూడా ఇదే ప్రజా సమస్యల మీద ఇట్లే కొట్లాడుతామని చెప్పి తెలియజేస్తూ ఎస్పీ గారు కూడా మాకు వేగంగా స్పందించి ఈరోజు మా దాని మీద దర్యాప్తు ప్రారంభించినటువంటి ఎస్పీ గారు మాకు కూడా, ఎందుకంటే గతంలో కూడా మేము అధికారులను చూసినాం, కానీ ఇటువంటి అధికారులు కూడా మేము చాలా అరుదుగా ఉంటారు. మా డిఎస్పీ గారు కానీ ఎస్సీఐ గారు కానీ, ఎస్ఐ గారు కానీ, ఎస్పీ గారు అంటే ఏ లెవెల్ అధికారైనా సరే చాలా తొందరగా స్పందించిండ్రు, వేగవంతంగా దర్యాప్తు చేస్తూ ఉన్నారు. దోషులను పట్టుకుంటే, దుండగులను పట్టుకొని శిక్ష శిక్షిస్తారనే నమ్మకం ఈరోజు మాకు కలిగింది. ఆ నమ్మకం కలిగించిన వారు కూడా మేము మరొకసారి ధన్యవాదాలు తెలియజేస్తా ఉన్నాం.